Hello friends, welcome back to my channel. So మేము ఈరోజు అప్పచ్చులు చేయబోతున్నాం. దానికి కావాల్సింది ఒక కేజీ బియ్యపిండి తీసుకోండి. అలానే ఒక 250 ml freedom oil తీసుకున్నాం మేమైతే. అది కొంచెం బాగా మరగనివ్వండి. మరిగించాక అందులో వేయండి. అలానే ఒక 10-12 పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి ముక్కలుగా కోసి వేసుకోండి. అలానే 2 అల్లం ముక్కలు తీసుకొని చిన్నగా తరుముకోండి. చిన్నగా తరుముకొని అల్లము పచ్చిమిర్చి వేయండి. అలానే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. తొక్క తీసేసి వేసుకోండి. వేసిన తర్వాత దీన్ని మిక్సీ పట్టండి. మిక్సీ పట్టింది బరకగా ఆడుకోండి. మెత్తగా ఆడితే పేస్ట్ లాగా బాగోదు, ఎందుకంటే అప్పచ్చుల్లో కాబట్టి. సో ఆడిన తర్వాత ఇలా వచ్చింది. దాన్ని కొంచెం పక్కకు తీసుకోండి గిన్నెలోకి. బియ్యపిండి ఇందాకలో మనం కలిపి పెట్టుకున్నాం కదండి, అందులో ఒక 250 గ్రామ్స్ శనగపప్పు వేసుకోండి నానబెట్టి. అలానే పెసరపప్పు, సగ్గుబియ్యం కూడా నానపెట్టుకోండి. నానపెట్టుకొని అది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. అలానే కరివేపాకు కూడా యాడ్ చేయండి. మేము ముందే యాడ్ చేసాం, కాకపోతే క్లిప్ తీయడం మర్చిపోయాం. బాగా కలుపుకోండి. అంటే బాగా శనగపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యం, కరివేపాకు ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. అంటే ఉండలు లేకుండా కలుపుకున్నాం అనుకోండి, అప్పచ్చులు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. కొందరికి అప్పచ్చులు వేస్తే చాలా గట్టిగా వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఆయిల్ అనేది మనం హీట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా వస్తాయి అన్నమాట అప్పచ్చులు అనేవి. కలుపుకున్నా ఉండలు లేకుండా ఇలా పొడి పొడిగా నీట్గా కలుపుకోండి. చూసారా ఎలా కలుపుతున్నానో? సో మీరు కూడా ఇలానే కలుపుతూ ఉండండి. అప్పచ్చులు అనేవి చాలా ఆరోగ్యానికి మంచిదండి. మన పిల్లలు కూడా క్రిస్పీగా ఉంటే తింటూ ఉంటారు కదా. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఖాళీగా ఉంటే బియ్యం పిండిలో వేసి చేయడమే కదా. చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. ఉండలు లేకుండా అలా నలుపుకుంటూ ఉండండి. ఏ ఉండలు లేకుండా పిండిలా చేయండి. దాంట్లో వేడి నీళ్ళు ఒక హాఫ్ లీటర్ వరకు వేడి నీళ్ళు కలుపుకొని ఉంచుకోండి, ఎందుకైనా మంచిది పక్కన. అలా వేడి నీళ్ళు వేస్తూ కలుపుతూ ఉండండి బాగా. అంటే ఉండలు పట్టేస్తూ ఉంటుంది, ఎందుకంటే బియ్యం పిండి కదండి, ఉండలు పట్టకుండా ఉండాలి. అక్కడ నాకంటే చేయి కాలిపోతుంది కాబట్టి. సో మీరంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్లేదండి, కలుపుకోండి. ఇలా కలుపుకొని ముద్దయ్యాక మనకి ఉండ చేతికి వస్తుందో లేదో అన్నది చూడండి. చూసారా ఎలా వస్తుందో? ఇలా వచ్చిందంటే మనం పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టేనండి పిండిని. ఒక తడి క్లాత్ తీసుకొని దాన్ని కప్పేయండి మొత్తం తడి క్లాత్ తోటి. శుభ్రంగా ఏమీ గ్యాప్ లేకుండా తడి క్లాత్తో కప్పేసి అలానే ఒక పక్కకి ఒక 15 మినిట్స్ ఉంచండి. చూసారా, తీసిన తర్వాత ఇలా ఒక ఉండ తీసుకోండి. చిన్న సైజులు తీసుకోండి, మీకు చూపించడం కోసం అంత పెద్ద సైజు తీసాం.
సో మీరు కిందన ఒక పాలిథిన్ కవర్ లాంటిది వేసుకోండి. దానికి ఒక గ్లాస్కి ఒక కవర్ చుట్టేసి ఆయిల్ పెట్టి మనం చేసామంటే చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తాయి. చూసారా ఎలా వచ్చాయో అప్పచ్చులు అనేది. సో మీరు కూడా ఇలా పాలిథిన్ కవర్ లాంటిది వేసుకొని చేశారంటే వచ్చేస్తాయి అన్నమాట. చూసారా తీయగానే వచ్చేస్తున్నాయి. అలా నూనెలోని వేయించుకోండి. నూనెలోని బాగా నూనె కొంచెం బాగా మరిగిన తర్వాతే వేయండి. వేస్తే అది చాలా బాగుంటుంది అనమాట. క్రిస్పీగా వస్తాయి, ఇంకా బాగా వేగుతాయి. అంతేనండి, వేడివేడిగా అప్పచ్చులు రెడీ అయిపోతున్నాయి. అలా వేగిన తర్వాత ఒక బౌల్లో కానీ ఒక డబ్బాలో.